నేమ్ ఒకటి చెప్పారు డ్రగ్స్ గురించి మేడం, ఏంటది? డ్రగ్స్ వద్దు, గట్టిగా. Very good. దానికి సంబంధించిన ఐఈసీ కూడా మీకు ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. సో అవేర్నెస్ అనేది మ్యామ్ చెప్పారు, ఎంపవరింగ్గా ఉండాలి, అల్టిమేట్గా ప్రివెన్షన్ రావాలి, అండ్ మీ స్టోరీ ఇన్స్పైరింగ్గా ఉండాలి, right? Thank you ma'am.
Have that education in yourself. Say no to drugs. Say no to these sexually transmitted diseases. Say yes to your life. Say yes to your career. Crime prevention, crime eradication, crime reduction కి మీరందరూ కూడా మా పోలీస్ శాఖతోటి అట్లానే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I thank A P State AIDS Control Society, A P SACS. I thank the project director Doctor Neelakanta Reddy garu, as well as joint director Srimati Manjula garu, Prasanna garu, Ganesh garu and all officers who are there on the dais for giving this wonderful opportunity. I also request A P AIDS Control Society to give some five minutes of time for our Eagle officers also, because they would like to make a presentation here. Drug de-addiction కూడా మనకి కార్యక్రమంలో ఒక భాగం కాబట్టి మన Elite Society for Anti Narcotics, ఈ ఈగల్ డిపార్ట్మెంట్ కూడా మా పోలీస్ శాఖలో కలిపి ఉన్నటువంటి మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈగల్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చినటువంటి ఈ క్యాంపెయిన్లో ఈగల్ డిపార్ట్మెంట్ చాలా మంచి రోల్ ప్లే చేస్తుంది కాబట్టి దానికి కూడా ఒక చిన్న అవకాశం ఇచ్చి ఎస్ఐ గారు కూడా మాట్లాడతారు and he would try to bring his type of awareness among all the students. Once again, I thank A P AIDS Control Society for giving this wonderful opportunity, not only making part of this campaign but also ఈ లాంచింగ్లో కూడా నన్ను కూడా భాగస్వాములు చేసినందుకు పోలీస్ ఆఫీసర్గా మాత్రమే కాకుండా ఒక మదర్గా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, once again, dare to dream, strive to achieve, to bring about drugs free and sexually transmitted disease free society and state of Andhra Pradesh. Jai Hind.
Thank you very much ma'am.
Government చేపట్టింది డ్రగ్స్ వద్దు బ్రో అని ఒక క్యాంపెయిన్ చేపట్టింది. So I want all of you to make a vow to go to that drugs వద్దు బ్రో అనే క్యాంపెయిన్లో మీరు పార్టిసిపేట్ చేయాలి. A P State AIDS Control Society వారు చేపట్టినటువంటి ఈ ఐఈసి క్యాంపెయిన్లో ఎయిడ్స్కి no to AIDS, no to sexually transmitted diseases, మేము చాలా ఎంపవర్డ్గా ఉన్నాము అనేటటువంటి క్యాంపెయిన్లో మీ అందరూ పార్టిసిపేట్ చేయాలి. You have to concentrate on your education. Education not just academics, but education in all walks of life. క్రైమ్ని prevent చేయడం ఎడ్యుకేషన్, క్రైమ్ని టోటల్గా ఇన్వైట్ చేయకుండా ఉండడం ఎడ్యుకేషన్, క్రైమ్ని రిపోర్ట్ చేయడం ఎడ్యుకేషన్. ఆ రిపోర్ట్ కోసం మనకి ఇచ్చినటువంటి, గవర్నమెంట్ ఇచ్చినటువంటి టోల్ ఫ్రీ నెంబర్స్ అన్నీ కూడా వన్ డబల్ జీరో కానీ, వన్ వన్ టూ కానీ, వన్ జీరో నైన్ ఎయిట్ కానీ, one one nine seven two కానీ, one zero nine three nine seven one zero nine seven కానీ ఎయిడ్స్కి వ్యతిరేకంగా all these toll free numbers should be in your finger tips to such an extent that మీరు యూజ్ చేయడమే కాకుండా మీ తోటి వాళ్ళతోటి కూడా యూజ్ చేసి రిపోర్ట్ చేయించాలి. That sort of education is the need of the hour. Education అనగానే డిస్టింక్షన్ మార్క్స్ తీసుకురావడం, కాలేజీలో నేను ఫస్ట్ ర్యాంక్ ఉండడం, కానీ మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్, సాయంత్రం వెళ్ళంగానే పబ్స్కి వెళ్ళి డ్రగ్స్ యూజ్ చేయడం, అది కాదండి ఎడ్యుకేషన్. ఆ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ మనకు అవసరమే లేదు. మార్కులు రాకపోయినా పర్వాలేదు, మీ కాండక్ట్, మీ పర్సనాలిటీ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటే that shows that you are highly educated. So as a mother, not just as a police officer, I ఎటువంటి సందేహం లేదు. Yes or no? Yes. So దానికి కావాల్సింది ఈ రోజు ఈ ప్రోగ్రామ్ని ర్యాలీ తోటి సక్సెస్ఫుల్ చేయడం మాత్రమే కాదు, మనం తీసుకున్నటువంటి, మీరందరూ తీసుకున్నటువంటి ఆ ప్లెడ్జ్, ఆ డెసిషన్, దాన్ని మనస వాచ కర్మణ ఫాలో అవ్వడం. And second one, drug addiction. As a police officer నేను చూశాను, ఈ గాంజా కన్సంప్షన్ చాలా వరకు తగ్గింది because of eagle డిపార్ట్మెంట్ని ప్రభుత్వం ఎస్టాబ్లిష్ చేయడం, దాని మీద ఫోకస్ చేయడం, ప్రతి స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఈగల్ క్లబ్స్ని ఫామ్ చేయడం, అట్లానే ఆపరేషన్ గరుడ పేరుతోటి మెడికల్ షాప్స్లో కూడా అవేర్నెస్ తీసుకురావడం, ట్రైన్స్లోను ట్రాన్స్పోర్టేషన్ సర్వీసెస్లోను గాంజా సప్లై లేకుండా చేయడం, గాంజా కల్టివేషన్ని ఆల్మోస్ట్ జీరో చేయడం, వీటన్నిటి వల్ల చాలా వరకు తగ్గుముఖం పట్టినప్పటికీ ఇంకా there are instances where other forms of narcotic and psychotropic substances కన్జంప్షన్కి youth మొగ్గు చూపిస్తుంది అనేటటువంటి కంప్లైంట్స్ కానీ ఆ ఇన్సిడెంట్స్ కానీ ఇంకా రిపోర్ట్ అవుతూనే ఉన్నాయి. We need to make a change in this aspect also. We have come across young boys and girls showing interest for consumption of that white powder called methamphetamine. So ఇట్లాంటి ఇన్స్టెన్సెస్ మన భారతదేశంలో ఉండకూడదు, అందున మన రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు అంటే మీలాంటి యూత్ అందరూ చైతన్యవంతం కావాలి. దానికోసం ఈరోజు ఏపీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు చేపట్టినటువంటి ఈ ఐఈసి క్యాంపెయిన్ సక్సెస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ వీక్ నుంచి మా రిపోర్ట్స్ మొత్తం జీరో అయిపోవాలి. Drug consumers, no new drug consumers. Awareness, perfect hundred percent awareness. ప్రతి కాలేజెస్, స్కూల్స్లో కూడా అందరూ కూడా టోటలీ ఎంపవర్ అయ్యారు. No to drugs, yes to life అని ఎంపవర్ అయ్యారు అనేటటువంటిదే రిజల్ట్ మా అందరికీ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Because it is long way. మనం చాలా సాధించినప్పటికీ కూడా ఇంకా బాధ, ఆందోళన కలిగించేటటువంటి పరిస్థితుల్లో ఎందుకున్నాము అంటే youth should take a strong decision. ఆ డెసిషన్ తీసుకొచ్చేంత వరకు ఈ నెగిటివ్ దాంట్లో ఇంకా మన స్టాటిస్టిక్స్ డేటా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులే చూపిస్తాయి. So I request all the young boys and girls here, take a strong decision, give your voice, no to youth. అందరూ కూడా డ్రగ్స్ వద్దు Bro అనే నినాదంతో పాటు ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్
మీదే హలో phone.
ఇది కాదు, ఇదండి.
డిసీజెస్కి వ్యతిరేకంగా ఉండాలి. మల్టిపుల్ పార్ట్నర్స్ అని, అట్లానే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేయడం కానీ వీటికి వ్యతిరేకంగా ఉండాలి. దాని మీద చైతన్యవంతులుగా ఉండాలి, అవేర్నెస్ కలుగ చేసుకుంటూ ఉండాలి. తద్వారా ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా తీసుకెళ్లడానికి ఈ యూత్ రోల్ ఎంత ఇంపార్టెంట్ అనేది ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం నాకు అదృష్టంగా, ఒక అవకాశంగా భావిస్తున్నాను. Thank you.
Thank you madam.